హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను pohaతో ఉప్మా తయారు చేస్తున్నాను. ఈ రెసిపీ చాలా టేస్టీగా హెల్దీ రెసిపీ అని చెప్పవచ్చు. అటుకులు తీసుకొని నీళ్ళు వేసి శుభ్రంగా కడగాలి. ఏమైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. శుభ్రంగా కడిగి మొత్తం తీసి ఒక పాత్రలోకి పెట్టుకోవాలి. ఇలా నీళ్ళలోనే ఉండనివ్వకండి, ముద్దలాగా తయారవుతుంది. వెంబడే కడిగి తీసి పక్కకు పెట్టుకోండి. కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, కరివేపాకు, క్యారెట్. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఇలా వేరుశనగ పలుకులు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టిన క్యారెట్, ఇవి మొత్తం మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. ఇవి ఉల్లికాడలు అండి. ఇవి మెత్తబడేంత వరకు కలుపుతూ ఉండాలి. అర స్పూను పసుపు. మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే దాన్ని తురిమి పెట్టుకోండి, లేదా ఎండు కొబ్బరి తురిమి పెట్టుకోండి. పచ్చి కొబ్బరి వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి 2 స్పూన్లు వేసుకోండి. ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. తగినంత ఉప్పు, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లికాడలు ఇప్పుడు సీజన్లో వస్తాయండి. ఉల్లికాడలతో కర్రీలాగా ఇలా కర్రీ ఉప్మాలో కానీ కర్రీలో కానీ వేసుకోండి, చాలా మంచిదండి, హెల్తీకరంగా ఉంటుంది. ఇలా ఒక మూత వేసి కొంచెం సేపు కుక్ అయ్యాక పల్లీలు వేసుకోండి. ఇలా కొంచెం కుక్ అయ్యాక నానబెట్టిన అటుకులను వేసుకోండి. 2 మొత్తం కలిసేంతవరకు కలుపుకోవాలి. ఇది ఇద్దరికి సరిపోతుందండి. చాలా టేస్టీ హెల్తీ అండి. ఇవి మన రైస్తోనే తయారు చేస్తారండి. వీటిని రైస్తో తయారు చేసి పల్లీలు, క్యారెట్, కొబ్బరి, ఇలా poha ఉంది కదా, హెల్దీ అని చెప్పుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు అప్పుడప్పుడు ఇలా. పిల్లలు పెద్దలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలా చక్కగా హెల్దీకరమైన భోజనాన్ని పెట్టండి. ఒక నిమ్మ చెక్క తీసుకుని చక్కగా దానిపై ఇలా రసం వేసి సర్వ్ చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకొని తినండి. అన్నీ హెల్తీ ఏనండి. నేను ఏదైనా చేసేటప్పుడు ఇలా హెల్తీగా తయారు చేస్తూ ఉంటాను.